శ్రీ వెంకటేశ్వర బ్యానర్ పైన ఈ చిత్రాన్ని మనకి అందించి ఒక ట్రెండ్ సెట్టర్ మూవీని ఇస్తూ ఒక ట్రెండ్ సెట్టింగ్ ప్రొడ్యూసర్ గా బ్లాక్ బస్టర్ గా ఎమర్జ్ అయినటువంటి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి ఇప్పుడు సాధారణ వేదికపైకి ఆహ్వానం పలికేస్తున్నాము లెట్స్ వెల్కమ్ దిల్ రాజు గారు ఆన్ స్టేజ్ ఒక యూనిక్ లవ్ స్టోరీని అర్థం చేసుకుని ఆ సినిమాలోని స్పెషల్ ఎలిమెంట్స్ ని అంతే అద్భుతంగా మన ముందుకి తీసుకొచ్చినటువంటి ప్రొడక్షన్ నువ్వు లేకుంటే నేను ఎక్కువ మాట్లాడలేను మన గొడవలు మన ప్రేమలు మన విజయాలు అన్నీ మాట్లాడుకోవాలి సుక్ మాస్టర్ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ బన్నీ ఈరోజు ఈ ట్వంటీ ఇయర్స్ ఈ సెలబ్రేషన్ అండ్ ఈ రీయూనియన్ జరగటానికి నా ఆలోచనని బన్నీకి సుక్కు చెప్పినప్పుడు బన్నీ లాస్ట్ వీక్ సార్ మీరు ప్లాన్ చేయండి అందరం కలిసి సెలబ్రేట్ చేద్దామని ఇక్కడికి టైం ఇచ్చి వచ్చినందుకు థ్యాంక్ యూ బన్నీ థ్యాంక్ యూ వెరీ మచ్ అవి అందరి ఇక్కడ ఆర్యాలో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ టెక్నీషియన్స్ కానీ అందరి కళ్ళల్లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ కూడా ఒక ఆనందంగా అనిపిస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది అంటే బన్నీ నేను సుక్కు కలిసినప్పుడు చాలాసార్లు మాట్లాడుకునే విషయం అంటే ఈరోజు ఈ ఈవెంట్లో అందరూ సక్సెస్ఫుల్గా టాప్ పొజిషన్లో ఉన్న బన్నీ సుక్కు నేను దేవి రత్నవేల్ గారు శంకర్ గారు ఇలా చెప్పుకుంటూ పోతే సుబ్బరాజు అందరూ అంటే ఒక సినిమాతో ఇంత మ్యాజిక్ జరగడం అనేది నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాదు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో దిస్ అ స్పెషల్ ఫిలిం ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అందరము సక్సెస్ఫుల్గా ఇలా ఉండడం అనేది నిజంగా చాలా గ్రేట్ మూమెంట్ సో ఇంత గ్రేట్ మూమెంట్కి కారణమైన సుకుమార్ నీ గురించి చాలా రాసుకున్నాను మాట్లాడాలని తెలుసా ఫ్లైట్లో జర్నీ చేస్తూ ఆర్యాని మొత్తం నువ్వు కలిసినప్పటి నుంచి రివ్యూ చేసుకుంటూ ఎన్ని రాసుకున్నాను ఈ టైం నిజంగా అంటే హైదరాబాద్లో ఇంత సమ్మర్లో ఇలాంటి వర్షం పడి మన సక్సెస్ సెలబ్రేషన్గా వన వాన కూడా చేసినట్టు అనిపించింది నాకు అంటే ఇందాక అడిగాను ఇంతకుముందు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇండస్ట్రీలో ఇలాంటిది ఈవెంట్ జరిగిందంటే ఎక్కడ జరగలేదు సార్ అంటే ఎవ్రీథింగ్ ఈజ్ అ స్పెషల్ ఫర్ ఆర్య ఆ రోజు టైటిల్ పెట్టిన దగ్గర నుంచి ఆ టైటిల్ గురించి ఎంత ఫైట్ సుక్కుతో సుక్కుతోనెన్ని ఫైట్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి సో మెమరీస్ అయితే గుర్తు చేసుకోవాలి నచ్చికేదా నచ్చికేది అంటే బాబు నచ్చికేతా సో కథ చెప్పేటప్పుడు అందరికి నచ్చికేద్దా అని చెప్పేవాడు దిల్ జరిగేటప్పుడు ఆర్యతో సుకుమారు దిల్ సినిమాకి రైటర్గా రావడం సుక్కుతో పాటు వేమ వాసు వీళ్ళందరి టీమ్గా నాతో ఒక జర్నీ స్టార్ట్ అవ్వడం జర్నీ స్టార్ట్ అవుతున్నప్పుడు దిల్ షూటింగ్ జరిగేటప్పుడు ఒక మాంటేజ్ చెప్పాడు ఇందాక మాస్టర్ చెప్పాడు కదా ఆ పైకి వెళ్ళి అమ్మాయి స్నానం పైన డ్యాన్స్ చేస్తుంటే ఆ వాటర్ వచ్చి కింద ఒక కుర్రాడి పైన చెప్తా అంటే చెప్పలా అంటే పైన అమ్మ ఒక అమ్మాయి పైన వర్షం పడుతుంటది ఒక దాబా పైన ఇప్పుడు దాబాలో ఉండే కదా దాబా పైన వర్షం పడుతుంటే వర్షం డాన్స్ అంటే ఊరికే ఆడుకుంటూ ఉంటుంది అప్పుడన్నీ కొంచెం హైపోతా ఉండేవి కదా మూమెంట్స్ అన్ని అమ్మాయి డాన్స్ చేస్తుంటది చేస్తుంటే వాటర్ అంతా వచ్చి ఒక పైప్ పైన డాబాల వాటర్ అంతా పైప్ కింద పడుతుంటారు కదా ఆ పైప్ కింద ఆ వాటర్ని ఫీల్ అవుతూ హీరో అనమాట ఇది చెప్పిన మాంటేజ్ ఈ మాంటేజ్ చెప్పిన వెంటనే ఆయన నువ్వు డైరెక్షన్ చేస్తున్నావు నా బ్యానర్ ఉన్నారు అంటే అంత ఫస్ట్ సినిమా నాకు దిల్ జరుగుతుంది ఇంకా అది రిలీజ్ కావాలి అసలు నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు బట్ ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఆ మాంటేజ్ మీద ఉన్న భలే ఉంది సుక్కు అసలు మామూలుగా లేదు అని ఒక జర్నీ అంటే నాకు అందరు అసిస్టెంట్ డైరెక్టర్లతో వీళ్ళందరితో ప్రొడ్యూసరు అసిస్టెంట్ డైరెక్టర్ రిలేషన్ కంటే ఒక్కొక్క క్లోజ్ అసోసియేట్ అయ్యేది మా అందరికీ అలా జర్నీ స్టార్ట్ అయింది దాని తర్వాత సుకుమార్ అన్నపూర్ణ సెవెన్ అక్కర్స్లో దిల్ సాంగ్ జరుగుతుంది సార్ నేను కథ చెప్పాలి అన్నాడు అంటే కొంచెం మా చేశాను యాక్చువల్గా మధ్య అందరు నిద్రపోయేవారు ఈ డోర్ ఓపెన్ చేస్తే నేను వెలుగు ఉండేవాడు కావాలని సో పక్కన సిన్సర్ని గుర్తించాలి అని అలా ఆఫీస్కి వెళ్ళాక ఈ కథ వినడం జరిగింది ఫస్ట్ ఆఫ్ అసలు వినగానే ఇందాక దేవి చెప్పినట్టే ఒక ఒక అదే ఒక మ్యాజిక్ ఏంటి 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 అని అలా జర్నీ స్టార్ట్ అయ్యే కథని జర్నీ చేస్తూ దిల్ కంప్లీట్ చేశాం దిల్ కంప్లీట్ అయిన తర్వాత దిల్ రిలీజ్ రోజు ముందు చెప్పా దిల్ హిట్ అయిందనుకో నేను ప్రొడ్యూసర్గా నిలబడతా అప్పుడు నీకు అవకాశం ఇస్తాను సో మార్నింగ్ అయ్యి సంధ్యా థియేటర్కి వెళ్ళి బయటకు వస్తుంటే ఊరికి ఊరి నుంచి ఫోన్ చేశాడు సుక్కు సార్ ఏంటి అని సూపర్ ఎట్టి ఇప్పుడు నువ్వు బస్ ఎక్కి రావచ్చు అంటే మాకు అలాంటి కాన్వర్సేషన్ చాలా వచ్చేసాడు అక్కడి నుంచి జర్నీ జర్నీలో రవితేజకి కథ చెప్పాం రవి బాగా అంటే గుర్తుంచుకోండి ఏం చెప్పబోతున్నారు కదా ఓకే అంటే నేను ఎంత సిన్సియర్ వివరంగా చెప్పాలంటే సినిమా చేస్తానని చెప్పారు కానీ చేస్తారనుకున్నాను నేను ఊరికే ప్రామిస్ చేస్తారనుకుని కానీ సినిమా హిట్ అయింది వెంటనే ఫోన్ చేసి మురా సినిమా కానీ టూ ఓ క్లాక్ మా వెళ్ళి వెళ్ళిలా బయటకు వచ్చే సుక్కు ఫోన్ వచ్చింది అందరు అప్రిషియేట్ చేస్తున్న దిల్ గురించి అంటే ఆ నమ్మకం చేయాలి ఒక ఒక చాలా కొత్తగా చేశాడు అలా జర్నీ స్టార్ట్ అయింది రవిని కలిసాము ఒకరోజు ప్రభాస్ దగ్గరికి వెళ్ళాము ప్రభాస్ తర్వాత సో ప్రభాస్ కూడా అప్పటికే రెండు సినిమాలు చేస్తున్నాడు ఈ జర్నీ జర్నీలో దిల్ సినిమా ప్రివ్యూ షో తరుణ్ ఎవరో చూస్తామని అంటే ప్రసాద్ ల్యాబ్లో షో వేసాము సో మేమిద్దరం అక్కడ చెట్టు కింద నిలబడము ప్రభాస్కి షో షో ఎవరికి తరుణ్ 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 అంటే వీళ్ళందరూ వచ్చారు సో మేము ఆ చీకట్లో చెట్టు కింద ఇవే దీని గురించే సో దిల్లీ ఇట్టయింది ఇప్పుడు ఆర్య చేయాలి ఆర్యాని కాదు ఈ సినిమా చేయాలి దిల్లీ ఇట్టయింది సినిమా చేయాలి ఎలా సో అట్లా ఒక స్కార్పియో అలా ముందుకెళ్ళిపోయి ఆగి టింగ్ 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 ఒక బాడీ లాంగ్వేజ్ వస్తుంది ఇద్దరు అక్కడ నిలబడుతుంటే దగ్గరకు వస్తే బన్నీ సో అప్పుడు బన్నీ అప్పటి అలా ఉండేదంటే ఫ్రేమ్లు ఎంటర్ అయితే డాలే ఇంకా అరిచేసేవాడు ఆ ఫ్రేమ్ అవుతుందరూ కూడా ఆ డారి వినిపిస్తూ ఉండేది ఎందుకంటే అరుస్తూనే ఉండేవాడు అన్నమాట వరకు అంత ఎనర్జీ అప్పట్లో అంటే ఈస్ సార్ గ్రేట్ మూమెంట్స్ అలా రాగానే సుక్కునే అరే బాడీ లాంగ్వేజ్ అంతేంది నీ క్యారెక్టర్ లాగా మనీ లోపలికి వెళ్ళిపోయాడు నేను మధ్యలో చెప్పొద్దు నిజం మాట్లాడుకుందాం నిజమే నిజం కాదు మాట్లాడాలే ఓకేనా అసలు ఇంకా నేను చూసి అప్పుడు హీరో పేరు అనమాట దానికి ఒక కథ ఉంది నచ్చకేత అని పేరు పెట్టడానికి నేను వెతుకుంటే అది చూస్తే నేను ప్రభాస్ సరికి వెళ్ళినప్పుడు చెప్పారు ఫ్రెండ్గా ప్రభాస్ రాజుగారి కథ చెప్పన్నారు కానీ ఎందుకు నీకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని అప్పట్లో నేను అందరూ ఏం తెలుసు కత్తుంది హీరో కావాలి అని సరే విందామండి నేను విన్న తర్వాత కూడా అవును కరెక్ట్ మీరు చెప్పింది నేను కరెక్ట్ కాదు సో నేను ఐమ్ సెచ్ ఆఫ్ మై హీరో యాక్చువల్లీ ఐ సెచ్ ఆఫ్ మై ఎనర్జీ నేను ఏం ఫీల్ అవుతున్నాను అనేది అది కొంచెం వేరేలా ఉండొచ్చు కానీ ఎప్పుడైతే బన్నీ దిగి అరుస్తూ కేకలు పెడుతున్నాడో నేను చెట్టు దగ్గర ఉండి ప్రకాష్ వేమ అప్పుడు మేము ఈ స్క్రిప్ట్ చేసింది సో ప్రకాష్ అన్నాడు అరే మన నచ్చకేత్ర అన్న చూడాలన్నాడు మన నచ్చకేత్ర అంటే ఏ ఏం మాట్లాడుతున్నాను అన్నారు ఈయన నిజం అది ఓకే ఓకే ఇరవై ఏళ్ళ క్రితం ఇరవై ఇప్పుడు ఇప్పుడు బన్నీ సుక్కు నువ్వు నువ్వు సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఇప్పుడు నేను నీతో పెట్టుకోలేను నువ్వు చెప్పు సో ఫన్నీ చెప్తా తర్వాత మీరు సపోర్ట్ చేసింది వేరే ఆహా అయిపోయాక నువ్వు అయిపోయాక నైట్ నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేసావు ఫోన్ స్విచ్ ఆఫ్ అప్పుడే నంబర్ తీసుకున్నా స్విచ్ ఆఫ్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నాకు కాల్ వచ్చింది కాల్ ఇమిడియట్గా కన్వెన్స్ అవుతారు చేసి అవునా కరెక్ట్ నేను వాళ్ళు ఇస్తున్నావు నీకు నీకు తెలుసు కదా ఓకే చెప్దామని అప్పుడు ఈయనకి వెళ్ళి వెంటనే అక్కడే మీరు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ బాగా వెళ్ళి కదా సో నీకు కథ చెప్పిస్తాను అన్నారు బన్నీకి కథ చెప్పిస్తారంటే నేను పక్కనే ఉన్నా నీకు మంచి కథ చెప్పిస్తా బీ చాలా బాగుంది చేతుగా అంటే బన్నీ ఎవరన్నా తెలుసా సార్ ఇప్పటికి డెబ్భై ఒక విన్నాను ఇంకా డెబ్బై రెండోసారి అంటే గుండె డెబ్బై రెండు సార్లు కుట్టుకుంటుంది అండి ఒక నిమిషానికి నాకు గుండె అయిపోతుంది సార్ ఉంది చేసిన అంటే వెంటనే నేను కంగారు పడిపోయి ఇతని కథ చెప్పేది అన్న అంటే కంగారు పడుకుని నీకు గుండె నేను సో నైట్కి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అప్పుడు ఆ రోజులు అందరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్లు ఆఫ్ చేసుకున్న వాళ్ళు బట్ ఒక అలర్ట్ వచ్చేది నెక్స్ట్ డే మార్నింగ్ బన్నీ ఆన్ చేయగానే అలర్ట్ వచ్చినట్టుంది సెవెన్ ఓ క్లాక్ నాకు కాల్ వచ్చింది అదే ట్రై చేసినట్టున్నారు అదే నైట్ మాట్లాడడం కదా అది కథ వినాలని ఇమీడియట్లీ అదే రోజు రెండు ఆఫ్ ఫస్ట్ హాఫ్ మార్నింగ్ సెషన్ సెకండ్ హాఫ్ బ్రేక్ లంచ్ తర్వాత రెండు సార్లు వినేసి ఇక అక్కడి నుంచి మా జర్నీ మొదలైంది ఇక వెనకాల బన్నీ ఉన్నాడంటే వెనకాల అరవింద్ గారు రావాలి కదా సూపర్ ఆఫీస్కి కార్లు డ్రాప్ డ్రాప్ చేసాడు ఇక్కడే ఇది మన ఆఫీసు సాగర్ సొసైటీలో అక్కడి నుంచి బన్నీకి నచ్చింది బాగుంది బట్ అరవింద్ గారు ఎంటర్ అయ్యారు సో ఏ ఆల్రెడీ చెప్పేసా ఒక సెషన్ అయింది కాద బాగుంది ఇది సార్ ఓకే సార్ చేసుకొని వస్తాం వెళ్ళాలి ఏం చెప్పారు మళ్ళీ రాసుకోవాలి రెండో సెషన్ అయింది ఇక సుక్కు ఆల్రెడీ ఆ కథని లోపల పెట్టేసుకొని తను ఏదైతే రాసుకున్నాడో ఎప్పుడు చెప్పించిన అదే ఫ్లో వస్తుంది సో థర్డ్ టైం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత గీతా ఆర్ట్స్ ఆఫీస్ ముందు ఇట్లా కారు వచ్చి చెప్తూ ఇట్లేకొని సార్ నా సాయంత్రం బస్ టికెట్ వేసేయండి ఏమైందే నా వల్ల పట్టింది నాకు ఆగుసుకు ఇప్పుడే కదా ఏదో చెప్పాడు మనం ఏంది నమ్ముతున్నాం కదా వెళ్దామని మళ్ళీ అసలు ఏంటి ఏమైంటిదని వేమ వాసు అండ్ ప్రకాష్ అప్పుడు సార్ ఒక డైలాగ్ ఎంతో చెప్పాను అనుకుంటుంది ఏంటంటే సార్ ఒక్క పాఠం మొదసారి చెప్పలేక లెక్చర్ జవాల్సి వచ్చేసాను ఇప్పుడు ఇక్కడ అదే చేయమన్నారు ఆయన నేను సార్ వెళ్ళిపోతున్నాను ఈ సినిమా అక్కర్లా నేను ఇలా జాబ్ చేసుకుంటాను నేను మాతో చెప్పుకుంటా అదే బెటర్గా ఉంది చెప్పిన పాట మళ్ళీ చెప్పొచ్చు అయిపోయింది నాకు అప్పుడు స్కోడా కార్ ఏదో ఉంటే వచ్చేసి ఈవినింగ్ ఫస్ట్ ఇంకా వేసి అంటాడు సరే అయిపోయి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే ఏదో ఒక దగ్గర కమ్యూనికేషన్ ఆగిపోయింది ఈ సినిమాకి తర్వాత సత్యనారాయణ రెడ్డి గారి ద్వారా మళ్ళీ మాకు కమ్యూనికేట్ అవ్వడం అరవింద్ గారు వాళ్ళ కథ ఏమైంది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అప్పుడు కాన్ఫిడెంట్గా అనుకొని బన్నీ నా ఆఫీస్కి పిలిచాం వినాయక చవితి రోజు బన్నీ ఆఫీస్కి వచ్చి కూర్చొని ఒక్కొక్క సీన్ చెప్తుంటే బన్నీ ఒక్కొక్క సీన్ రాసుకున్నాడు అంటే మామూలు జర్నీ కాదు ఇవాళ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఈ సెలబ్రేషన్ చేస్తూ ఇక్కడ అందరం ఉన్నామని అంటే ప్రతి ఒక్కరు ఈజ్ ఇన్వాల్వ్మెంట్ బన్నీ నేను హీరో అని సుక్కు డైరెక్ట్ సినిమా మెటైజ్ అవ్వడం కోసం త్వరగా చెప్పాలంటే వీళ్ళిద్దరు కష్టపడ్డారు ఇప్పుడు నిజాలు మాట్లాడుకోవచ్చు కాబట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇద్దరు కూర్చుని నేను నేను ఇంకా చెప్తాను కదా ఆఫ్ అయిపోయింది మళ్ళీ చెప్పలేను అలాంటి కొంచెం చెప్పాలంటే చెప్పలేకపోతున్నా గారికి సీన్ టు సీన్ సో బన్నీ రాసుకున్న తర్వాత మళ్ళీ అరవింద్ గారి టైం తీసుకొని వెళ్ళి ఆ బన్నీ ఇప్పుడు నేను మేము ఇద్దరం కూర్చొని సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే లేచి అరవింద్ గారు షేక్ అండ్ ఇచ్చారు అలా ఈ సినిమా మొదలవ్వటానికి సో టీమ్గా ఒక ఎఫర్ట్స్ పెట్టి జరిగింది అక్కడి నుంచి మా ఇద్దరికి చాలా గొడవలు ఉన్నాయనుకో గొడవలు అంటే ఫ్రెండ్లీ గొడవలు ఎప్పుడు వేరేలాంటి కాదు ఒకే ఒక్కసారి మూడు రోజులు మాట్లాడుకోకుండా ఉన్నాం అయినా మళ్ళీ నేనే రూమ్కి వెళ్ళిపోయాను చెప్పలేదు టైం లేదు ఆల్రెడీ లెవెన్ అవుతుంది ఓకే మాట్లాడట్లేదు సో వెళ్ళిపోయి వైజాగ్లో ఏంటి బాగుంది ప్రాబ్లం అని చెప్పు నువ్వు సినిమా గురించే ఆలోచించేది నేను సినిమా గురించి నేనేమో నేనేమ్మో ఇప్పుడు ఇలా ఉండేవాడిని కూర్చుంటే ఇద్దరం కలిసారంటే ఒకే ఉండేవాళ్ళం వేరే నో అంటే ఎకానమీ ఇప్పుడు అప్కమింగ్ అప్పుడే స్టార్ట్ అయ్యాము ఎకానమీ ఒక రూమ్ కంటే మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతాయి ఎందుకు కలిసి ప్రొడ్యూసర్ ఏం ఆలోచిస్తాడు ప్రొడ్యూసర్ అప్పుడు ఎకానమీ చాలా జర్నీ ఎన్నో అద్భుతమైన మూమెంట్స్ ఇందాక దేవి చెప్పినట్టు ఒక్కొక్క పారు రా నువ్వేంటి మేము ప్రాబ్లం ఏంటి ఓకేనా అండ్ తను వచ్చేసి మళ్ళీ అంటే హీజ్ లైక్ అంటే చెప్పాలి ఎప్పటికప్పుడు ప్రతిదాన్ని సినిమాకి సంబంధించి ఏ విషయాన్ని నేను ఎక్కడెక్కడ హోల్డ్ చేసుకుంటూ సినిమాని ఆర్య అనే సినిమాని తీసుకొచ్చి పెట్టర్ డెఫినెట్లీ చెప్తా సార్ ఇంకా నిజాలు మాట్లాడుకుందాం అప్పుడే ఎందుకు లేదు చెప్పండి సో అలా ఎన్నో మూమెంట్స్తో అద్భుతంగా జ చేస్తూ ఈ జర్నీ చేశాం దానికి దేవి మ్యూజిక్ కానీ రత్నవేల్ గారి విజువల్స్ కానీ సో అదర్ టెక్నీషియన్స్ ఎవ్రీ మూమెంట్ యాడింగ్ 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 అయ్యే ఈ ఆర్యా తయారైనప్పుడు సో ఈ ఆర్యా తయారవ్వటానికి సుక్కు ఇట్స్ ఏ హండ్రెడ్ పర్సెంట్ యువర్ బేబీ సో నువ్వు మీలో ఉన్నవన్నీ రైట్ రూట్లో రైట్ రైట్ రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పడం తప్పితే మేము చేసింది ఏం లేదు ఏ సీన్ రాసినా నువ్వు రాసుకుందే రైటు రాంగ్ చెప్పడమే దానికి గంగోత్రి అప్పుడు బన్నీ అరవింద్ గారు రాఘవేంద్రరావు గారిని పెట్టి ఒక సెటప్కి పెట్టి హిట్ తీస్తే బన్నీ మేకోవర్ అవ్వడం ఈ సినిమా కోసం ఇందాక శివబాల చెప్తూ నాకు గుర్తుంది అల్లురామలింగే గారు అక్కడ అన్నపూర్ణల స్టేట్కి ఒక పెద్దది ఆ రన్నింగ్ది స్టిల్ పెట్టినప్పుడు రామలింగే గారు అక్కడ కూర్చొని అలాగే చాలాసేపు చూస్తున్నాడు ఆ రోజు అనిపించింది నాకు అంటే తాత ఇండస్ట్రీలో ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఫాదర్ అంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా తాత బన్నీ సైడ్ చూసుకుంటుండ ఆహా ఏదో ఒక రోజు బన్నీ వేలుతాడు అని అది ఈరోజు నిజంగా అంటే అది ఎఫర్ట్స్ బన్నీ ఈరోజు ఈ స్థాన ఈ స్థాయిలో ఉండటానికి మాది ఆల్మోస్ట్ బ్రదర్స్ జర్నీ అయిపోయింది తర్వాత ఆర్య తర్వాత నా డాటర్కు బ్రదర్ అయిపోయాడు బన్నీ ఆర్య తర్వాత అంటే ఒక అటాచ్మెంట్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాం కానీ బన్నీ ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క సినిమాని భయంతో రెస్పాన్సిబిలిటీగా ఉంటూ భయంతో సినిమాలు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా స్టార్ అయ్యాడు ఒక ఆర్యాతో మొదలై ఈరోజు పుష్ప పుష్ప వన్ తీసి ఇద్దరే కాంబినేషన్లో సెన్సేషన్లు కొట్టి ఇప్పుడు పుష్ప టూతో ప్రపంచం వెయిట్ చేసేలాగా చేశారు దానికి మీ ఇద్దరికి ఆఫ్ అండ్ మనీ లవ్ యూ అండ్ థ్యాంక్ యూ సో ఎన్నో మూమెంట్స్ ఉన్నాయి మన ఇద్దరి మధ్యలో సుక్కుకు నాకు ఎలా ఉన్నాయో ఈ సినిమాలో నాకైతే రెండు భయం వేసిన మూమెంట్స్ నేను షేర్ చేయాలి కేరళలో ఏదో ప్రియరం వేసి మనం షూట్ చేస్తున్నాము విపరీతమైన సమ్మర్ నాకు పని లేదని నేను వెళ్ళి ఆ రివర్లో దూకాను టప్ వెనకలోకి వచ్చి దూకాడు చూస్తే బన్నీ దూకి లేవడే నాకేమో హార్ట్ బీట్ పెరుగుతుంది బయటకు వస్తలేడు తర్వాత మెల్లిగా బయటకు వచ్చి టెన్షన్ పడ్డారా సార్ అన్న టెన్షన్ ప్రొడ్యూసర్గా అదొకటి తర్వాత ఈయన మీద ఉన్న కోపానికి ఒక పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు ఆ పంటి మెల్లిగా బెండ ఇలా సుక్కు ఎక్కడా కానీ అంటే ముందు కాదు నన్ను ఏం షేర్ చేయ యాక్చువల్గా యాక్చువల్గా అరవింద్ గారు సార్ ఫోన్ చేశాం అడిగేంటిది నేనేంటి అక్కడ దూకినప్పుడు రాజుగారు దూకారు తేలిపోయారు పైకి వచ్చారు నువ్వు దూకావు నువ్వు ముందు చెప్పాలి ఏ కాదు ఫస్ట్ ఆ సినిమాలో జంప్ చేసేది ఉంది కదా డాడీ అసలు ఒప్పుకోవట్లేదు నోనోనో రివర్లో దూకెళ్ళేది ఏం లేదంటే నేను ఫోన్ చేసి ఎవరు వాసు ఎవరో కల్పిస్తే సార్ ఏం కాదు సార్ కిందంత సెట్ ఏ వద్దా వద్దా అంటే సార్ మీ కొడుకు మీద అంత టెన్షన్ ఉంటే ఫస్ట్ నేను దూకుతా నేను వెళ్ళిపోయి తర్వాత దూక ఉంటే నిజంగా నేను వెళ్ళి దూకేసా నేను దూకి మొత్తం అక్కడ రెడీ పెడితే షార్ట్ బనీతో తీశారు సో ఆ షార్ట్ కంప్లీట్ అయింది ఇప్పుడు నువ్వు చెప్పు నీ ఎపిసోడ్ నేను అప్పటికి హండ్రెడ్ రోల్స్ ఎన్ని అయినట్టున్నాయి ఈయనకేమో కోపం ఏమో ఎక్కువ తినేస్తాను కదా రీల్స్ అన్ని నాలుగు వందలు ఎవ్రీ కు స్వీట్ ఎవ్రీ కు స్వీట్ పెట్టాలి కొట్టాలి మాట్లాడితే హండ్రెడ్ అయిన వెంటనే కొట్టేవాడు ఈయన స్వీట్ ఇచ్చి ఫట్ ఫట్ కొడుతుండేవాడు చెయ్యి ఇలా విరిచేస్తుండేవాడు పట్టుకుని ఫ్యాన్ చెప్పాలంటే ఇది పాత్ర నొప్పి చెయ్యి ఇంకా నొప్పి ఉంది రైట్ సార్ ఇప్పటికీ పుష్ అప్స్ చేయలేదు నేను ఈ వ్యక్తి వల్ల సో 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 నేననుకున్నాను రాజుగారు దూకారు బయటకు వస్తారు బన్నీ దూకాడు పైకి వస్తాడు ఓహో మనం కూడా దూకితే అనుకుందా ఏంటి దూకే దూకే నేను తోసేస్తున్నాడు నేను ఆల్మోస్ట్ దూకే ఎవరు ఆప్ చేస్తారు నువ్వే ఎవరు అప్పుడు నువ్వే ఆప్ చేస్తుంటున్నావు ఏ తన గీత రాదే మాకు సంథింగ్ అని నేను రాకపోయిన ఏంటి దూకితే పైకి వస్తాం అనుకుంటున్నావు అప్పుడే లేదంటే ఈ వ్యక్తి తోసి కొంచెం ఉంటే సో అప్పుడు ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు మేము అందరం అటు ఏదో ప్రియరాగా మాంటేజెస్ తీస్తున్నారు బయట ఉన్నాను సడన్గా పంటిలా పెండ్ అవుతుంటే మెల్లిగా సుక్కు ఆ పంటి మీద నేను ఉన్నారా నేను బయట మెల్లిగా పడిపోతుంటే నేను ఇక్కడికి వెళ్ళి చూస్తున్నా పడిపోతు పడిపోతున్నాను పడిపోయి మెల్లిగా బన్నీ హ్యాండ్ ఇచ్చి తీసుకొచ్చాడు బయటకు వచ్చా ఎందుకు బన్నీ తీసుకొచ్చావు వదిలేస్తే అయిపోయేది నాకు పీడ కదా అంటే వాళ్ళిద్దరు ఈ సినిమా ఇట్టగితే చేయించుకున్నారు అంటే బన్నీ గండే ఫామ్ చేస్తున్నాడు నాది ఏడు సినిమాలు చేయాలి బయట రాగానే సో ఇలా ఎన్ని సరదా మూమెంట్లు అంటే ఒక సినిమాని నా నా ఈ యాభై ఆరు సినిమాలు అయినాయి ఆర్య ఇస్ ఫర్ ఎవర్ ఆ ఎంజాయ్మెంట్ కానీ ఆ జర్నీ కానీ ఇంకా అది మళ్ళీ దొరకలే అంటే మే ఇట్స్ అ బిగ్నింగ్ డేస్ ఎఫర్ట్స్ పెట్టి జర్నీ చేసి అందరము ఒక టీమ్ లాగా చేసి సక్సెస్ కొట్టడం హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ డేస్ ఆ సినిమా ఆడుతున్న రోజులు ప్రమోషన్ చేస్తూ ట్రిప్పులు వేస్తూ జర్నీలు చేస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం పాత ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాం ఏ జిల్లా వదిలిపెట్టకుండా అంత ఎంజాయ్ చేసాం ఈ సినిమాని ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ ఈరోజు ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా కలగడం చాలా హ్యాపీ థ్యాంక్ యూ సుక్కు థ్యాంక్ యూ బన్నీ అండ్ దేవి రత్నవేల్ గారు ఎవ్రీ వన్ ఆల్ టెక్నీషియన్ శంకర్ మాస్టర్ అండ్ సీను బబులు అండ్ శాస్త్రి గారుని మిస్ అయ్యాం శాస్త్రి గారి పాటలలో ఒకరోజు సుక్కేదో లిరిక్ మార్చుకున్నాడు గుర్తుందో లేదు అవునవును ఆయన నాకు పోయి వన్ సైడ్ లవ్ వన్సైడ్ లవ్ ఓ మై బ్రదర్ సా రాత్రి రాత్రి మేము ఒక స్టాల్ ఒకే కూల్ డ్రింక్లో రెండు స్టాల్ వేయక్కర్లదు సెల్లు గబులు చెప్పక్కర్లదు ఏదో రాసి వేసాం సో రెండు లైన్లు మార్చాడు సాంగ్ రిలీజ్ శాస్త్రి గారు నాకపోతే ఏందయ్యా నేను రాసిచ్చింది మమ్మల్ని తిట్టారు పిలిచి అరే మీరు పేరుని రాసుకోవచ్చు కదరా ఎందుకు రా మీరు సొల్లు అనేది సొల్లు అనేది ఉర్దూ పదరా తెలుగు కదరా అని చెప్పి మా ఇద్దరి దారి తిట్టారు అప్పుడు సో అలా ఒక్కొక్కటి దేవితో కానీ శాస్త్రి గారితో కానీ అలాగే వి మిస్డ్ మధు మిక్సింగ్ మధు సో మధు కూడా అప్పుడు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఈ సినిమాకి ప్రతి ఒక్కటి కేర్ తీసుకున్నాడు అండ్ సుక్కు టీమ్ ప్రకాష్ వేమ వాసు అండ్ అప్పుడు అసిస్టెంట్ డైరెక్ట్గా ఉన్న వేణు సురేష్ భాస్కర్ ఇలా ఒక్కొక్కరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయిపోయారు ఆర్య సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయ్యారు కొందరు సక్సెస్ఫుల్గా ఉన్నారు ఒకరు అట్లీస్ట్ అటెంప్ట్ చేశారు సో ఒక్క సినిమా మా అందరి జీవితాల్లో ఒక టర్నింగ్ చేసి ఈరోజు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఇక్కడ నిలబడ్డామంటే ఓన్లీ ఆర్యా ఆర్యా ఒక విజయంతో అక్కడి నుంచి కష్టపడుతూ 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 బన్నీ కానీ సుఖు కానీ నేను కానీ దేవి కానీ రాండి కానీ అందరం అంటే ఇంతమంది ఒక సినిమా ద్వారా ఇంత పెద్ద పొజిషన్లో ఉండడం ఇలా పాన్ ఇండియా అయిపోయింది మా అదృష్టానికి బన్నీ పాన్ ఇండియా స్టార్ సుక్కు పాన్ ఇండియా డైరెక్టర్ దేవి పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్ నేను పాన్ ఇండియా సినిమాలను తీస్తున్నాను అంటే ఒక గ్లోబల్ ఒక మార్పు వచ్చింది ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అందరం ఇలా ఉన్నందుకు ఒక ఆర్య మాకు ఇచ్చిన ఎనర్జీ దాన్ని కాపాడుకుంటూ ఇంకా అందరం ముందుకు వెళ్ళాలి అది మాకు అందరికీ ఛాలెంజ్ సో థ్యాంక్ యూ ఎవరైనా మిస్ అవుతే క్షమించాలి గ్రేట్ మెమొరీస్ మాకు ఆర్య థ్యాంక్ యూ సుఖు లవ్ యూ సో ఇందాక ఫీల్మై లవ్ సాంగ్ పాడిన తర్వాత మెయిన్గా ఒక మనిషి గురించి మాట్లాడుకున్నదే మా చంద్రబోస్ గారు ఆయన సుక్కుబాయ్ కాన్సెప్ట్ చెప్పినప్పుడు అద్భుతమైన లిరిక్స్ మాకు రాసిచ్చారు ఫీల్ ఐ లవ్ థ్యాంక్ యూ బోస్ గారు అండ్ యూఎస్లో ఉన్నారు రాలేకపోయారు సో ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లస్ టు బోస్ గారు ఎందుకంటే అది మాత్రమే కాదు దాని తర్వాత సుక్కుబాయ్ది బోస్ గారిది అంటే మేము ముగ్గురు ఎప్పుడు సాంగ్స్ మీద వర్క్ చేసినా ఎంత అందంగా ఉంటుందంటే వాళ్ళిద్దరు డిస్కషన్ చూసి నేను ఉంటాను అనమాట సో మేము మేము కొడుకుంటున్నామా తిట్టుకుంటున్నామా ప్రేమించుకుంటున్నామా కూడా అర్థం కాదు అలా ఉంటుంది సాంగ్ మేకింగ్ అప్పుడు అండ్ ఐ లెర్న్ లాట్ ఫ్రమ్ సుఖుభాయ్ అండ్ బోస్ గారు అంటే వాళ్ళిద్దరితో మాడుతున్నప్పుడు ఇద్దరు గొప్ప అంటే ఇద్దరు గొప్ప వ్యక్తులు బట్ ఒక ఇద్దరు గురువులతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది సో థ్యాంక్ యూ సుఖుభాయ్ థ్యాంక్ యూ బోస్ గారు ఫర్ దట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అలాగే ఇప్పుడు పుష్ప వరకు అండ్ పుష్ప టూ వరకు కూడా బోస్ గారు అంటే అన్బిలీవబుల్ మైండ్ మైండ్ బ్లోయింగ్ లిరిక్స్ రాశారు సో ఐ వుడ్ లైక్ టు మా మా టీం అందరి తరఫున బోస్ గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ బోస్ గారు లవ్ యూ అండ్ ఆర్య సినిమా రిలీజ్ రోజు సుఖు నేను మా డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళాము ఆ టెన్ ఓ క్లాక్ టెన్ థర్టీ టైంలో ఇద్దరం అలా కూర్చున్నాం పూజ చేస్తామన్నట్టు పూజ అయిపోయిన తర్వాత అరవింద్ గారు కాల్ చేశారు ఏమా కంగ్రాచులేషన్స్ ఇప్పుడే ఈస్ట్లో వెస్ట్లో షో అయింది టెన్ వీక్స్ టాక్ చెప్తున్నారన్నారు థ్యాంక్ యూ సార్ అండ్ ఫుల్ హ్యాపీగా ఏంటి సార్ అన్న టెన్ వీక్స్ ఇట్లా అరవింద్ గారు ఏంటి మన సినిమా టెన్ అన్న అంటే కొత్త డైరెక్టరు అంటే ఈ సినిమాకి వావ్ ఇలా వచ్చేస్తుందని వెయిటింగ్లో ఉన్నాడు ఏదో సెన్సేషనల్ టాక్ అని సో అప్పుడు చెప్పా బాబు అప్కమింగ్ సినిమాకు టెన్ వీక్స్ అంటే ఇది పెద్ద హిట్ అన్నట్టు చుక్కు వెయిటెన్సీ ఈ సినిమా మన సిల్వర్ జూబ్లీ అవుతుందని నిజంగా అలా అనుకున్నట్టే మా సినిమా ఆ రోజుల్లో సిల్వర్ జూబ్లీ అవ్వడం వన్ ట్వంటీ ఫైవ్ డేస్కి పబ్లిక్ గార్డెన్లో చిరంజీవి గారు వచ్చి మా అందరికి షీల్స్ ఇవ్వడం అ గ్రేట్ మెమొరీస్ ఇవన్నీ సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆర్యా సినిమాతో జర్నీ చేసిన అందరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో మచ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయని ఒక